హాయ్ ఫ్రెండ్స్, చాలా కాలం అయిపోయింది తోటలోకి వచ్చి. పనులు బిజీ, రకరకాల ఒత్తిళ్ళ వల్ల నేను తోటకు రావడం చాలా ఆలస్యం అయిపోయింది. యాక్చువల్గా ప్రతి సీజన్లోని ప్లాంటేషన్ వేద్దాము, అక్కడ ఉన్నటువంటి అరెకరం చేద్దాము అని నేను అనుకుంటా ఉన్నాము. మొన్న ఒక 2 నెలల క్రితం మాత్రం దుక్కు వేయించాను అనమాట అండి. ఏది కాపు అయిపోయిన తర్వాత, మామిడి కాపు అయిపోయిన తర్వాత దుక్కు వేయించేసాను. అక్కడ వరకు బాగానే ఉంది. మళ్ళీ వర్షాలు విస్తారంగా పడిపోవడం వల్ల చూడండి మళ్ళీ పల్లేరు మొక్కలు ఇవన్నీ కూడా వచ్చేసినాయి. సో ప్రతి సీజన్ అనుకుంటా ఉన్నాం, ఏదైనా అవకాశం దొరికితే ఈ 10-15 రోజుల్లో ఏదైనా ప్లాంటేషన్కి అవకాశం ఉందేమో అని చెప్పేసి కనుక్కుని వేయాలి. ఎందుకంటే కడియం నర్సరీలో ఆల్రెడీ మొక్కలు మాట్లాడొచ్చాం. ఏంటి, పండూరూరు మామిడి, పెద్ద రసాలు, చిన్న రసాలు, ఇంకొక వేరే వెరైటీ, 4 వెరైటీలు వేద్దామని ఆల్రెడీ మొక్క మాట్లాడేసి వచ్చాం. అలాగే ఈ కొబ్బరి రిప్లేస్మెంట్ కూడా మాట్లాడొచ్చాం. అన్నీ అయిపోయినాయి. కానీ వర్షాలు ఎడతెరపి లేకుండా కొడుతున్నాయి. ఎందుకంటే వర్షాలు మంచిదే, కానీ వెహికల్ వచ్చేటువంటి దారి కొంచెం అస్తవ్యస్తంగా ఉండటం వల్ల అది కొద్దిగా కష్టమవుతుందేమో, ఏదైనా వెహికల్ దిగబడిపోతుందేమో అన్న భయంతో రావట్లేదు. ఇవాళ ఏమైనా సరే వెళ్ళాలి. అది కాకుండా ఈ కార్తీక మాసంలో మా తోటలో మా ఫ్రెండ్స్కి, బంధుమిత్రులకి అందరికీ కూడా మన రాగి ఉసిరి ఉంటుంది ఇక్కడ. ఆ ఉసిరి చెట్టు కింద పూజ చేసి చక్కగా భోజనాలు పెట్టాలని, చక్కటి కాయగూరలు భోజనం పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఆ కోరిక ఈసారి నెరవేరుతుంది అనుకుంటున్నాము. ఎలాగో దీపావళి వచ్చేస్తుంది కాబట్టి, కార్తీక మాసం ప్రారంభం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మంచి ఆర్గానిక్ కాయగూరలు దొరుకుతాయి. వాటితో చక్కటి భోజనాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాను. కార్తీక మాసంలో అయితే ఆ పని అయితే చేస్తాను. మొక్కలు అయితే అంటారా, ఇంకా దైవాధీనం చూడాలి. చూడండి ఎలా ఉన్నది ఏంటి అనేది ఒకసారి. చాలా కాలం తర్వాత వీడియోలు చేయడం కూడా మానేశాను. దాదాపుగా చాలా రోజులు అయిపోయింది. ఒక ప్రాజెక్ట్ పని మీద నేను చాలా బిజీగా ఉండటం వల్ల నేను వీడియోలు చేయట్లేదు. మళ్ళీ అవకాశం దొరికినప్పుడల్లా వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. మధ్య మధ్యలో ఇలా తోటల విజిట్ కానీ, అలాగే టూరిజంకి సంబంధించినటువంటి వీడియోస్ కానీ, ఇంకా పర్సనాలిటీ డెవలప్మెంట్స్ అవి ఏం మామూలుగా మధ్యలో చెప్తూ ఉంటాను. జనం కూడా బోర్ కొట్టేసాం ఉన్నట్టున్నది. అందుకనే నేను కూడా పెద్ద ఆసక్తి చూపించట్లేదు. యాక్చువల్గా మన విజయదశమికి 1 ఇయర్ అయిపోయింది మన ఛానల్ పెట్టి, godavari vibes channel పెట్టి 1 ఇయర్ అయిపోయింది. చేద్దామని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, బాబా ఎందుకు చేయట్లేదు వీడియోస్, ఏదైనా ప్రాబ్లం అంటే. ప్రాబ్లం ఏమీ లేదు, పని ఒత్తిడి వల్ల, వేరే ప్రాజెక్టు బిజీ పనుల వల్ల చేయట్లేదు. సాధ్యమైనంత వరకు నేను వీడియోలు పెట్టడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అలవాటు కూడా తప్పిపోయింది. నేను మైండ్, ఎందుకంటే ఒక వీడియో చేయాలంటే అట్లీస్ట్ మీకు 6 to 7 hours పడుతుందండి. ఎడిటింగ్, వాయిస్ ఓవర్ కానీ, కాన్సెప్ట్ మేకింగ్ కానీ, కంటెంట్ క్రియేషన్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా. ఏదో ఊరినే వీడియో తీసేయడం కాదు కదా, మాట్లాడాలంటే చాలా విషయాలు ఉండాలి. ఆసక్తికరంగా మంచి ప్రజలకు ఉపయోగపడేటువంటి కంటెంట్ చేయడానికి, మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ఛానల్కి ప్రయత్నం చేస్తాను. ఎప్పటిలాగే మీ అందరూ ఆదరించి మళ్ళీ ఆశీర్వదిస్తారని, ఛానల్ ముందుకు తీసుకెళ్తాకి ఈ యూనివర్సల్ బాబాయ్కి మీ మద్దతు ఉంటుందని ఆశిస్తున్నాను. చూసారా, తోట ఆహ్లాదకరంగా ఉంది. పక్షుల కిలకిల రావాలు, పక్షుల శబ్దాలు తప్ప మరేమీ వినిపించట్లేదు. చూసారు కదా, ఇది భలే ఉంటుందండి అసలు. వాతావరణం అయితే చాలా బాగుంటుంది. మనం వేసిన ఫెన్సింగ్ వల్ల వేరేటువంటి పశువులు కానీ మనుషులు కానీ ఎవరు కూడా లోపలికి వచ్చేటువంటి అవకాశం లేదు. కొంచెం వర్షం తగ్గి కొంచెం ఎండలు బాగా వస్తే కనుక ఇది ఈ మళ్ళీ ఒకసారి ట్రాక్టర్తో దుక్కేయించేస్తే మళ్ళీ ఈ పల్లేరు మొక్కలు అవన్నీ మళ్ళీ వచ్చేసినాయి అన్నీ. సో మళ్ళీ తోటను బాగు చేసే కార్యక్రమాన్ని చేపడతాను డెఫినెట్గా. అట్లీస్ట్ వారానికి 1-2 సార్లు అయినా మనం వస్తే కనుక ఈ ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. ఇప్పుడు వర్షాలు అవి రావడం వల్ల కొంచెం మొక్కలు అవి కూడా కొంచెం జీవం పోసుకున్నాయి, పచ్చదనం వచ్చింది చక్కగా. మామిడి మొన్నే వేసేయడం వల్ల కోత అయింది, దిగుబడి బాగా వచ్చింది చక్కగా. కాయలు అన్నీ కూడా మేము పిల్లలు, బంధువులకి, స్నేహితులకి పంచడం, ఎంజాయ్ చేశారు అందరూ కూడా చక్కగా. ఎందుకంటే ప్రూనింగ్ చేయాలని అని అనుకున్నాను. అయితే 30-40 సంవత్సరాల వయసున్న చెట్లకి ప్రూనింగ్ కుదరదని చెప్పేసి కొంతమంది సైంటిస్టులు వాళ్ళు చెప్పారు. అందుకని అంటే ఎండు కొమ్మలు తీసేయాలి, కానీ ఈ పెద్ద చెట్లు కదండి, వయసున్న చెట్లు వద్దు అని అన్నారు. కుటీరం అయితే తీయకపోవడం వల్ల మొత్తం అక్కడ ఆకులు అలమలతో ఉండిపోయినాయి. చిన్న మళ్ళీ షెడ్ వేయాలనేది మా వదినమ్మ కోరిక. ఇక్కడ ప్రయత్నం చేస్తాం, వీలైతే కార్తీక మాసం అయిపోయిన తర్వాత కానీ కార్తీక మాసంలో కానీ ప్రయత్నం చేద్దాం. ఇదిగోండి చూడండి, మామిడి మళ్ళీ కొత్త చిగుళ్ళు వేసుకుంటా వస్తుంది. మన దిగుబడి అయిపోయిన తర్వాత మళ్ళీ చిగుళ్ళు వేసుకుంటా వస్తున్నాయి. మళ్ళీ దీనికి కొంచెం పోషణ అది చేస్తే కనుక అవుతుంది. అలాగే చాలా కాలం నుంచి కొన్ని కొబ్బరి చెట్లు వయసు అయిపోయి తలలు వాల్చేసినాయి. ఈ ప్లేస్లో అట్లీస్ట్ ఈ కొబ్బరి అయినా వేయటానికి ప్రయత్నం చేస్తాను. వచ్చినప్పుడల్లా ఒక వీడియో తీయడం, ఇవన్నీ చేయడం. అలాగే మన తోటలో ఉసిరి చెట్లు కూడా ఉన్నాయండి. రాగి ఉసిరు అంటారు కదా, అవి ఉన్నాయి. అక్కడ కార్తీక మాసంలో భోజనాలు చేస్తే బాగుంటుంది అనేది మన శాస్త్రీయ సాంప్రదాయం. అది తప్పనిసరిగా ఈసారి అయితే ఖచ్చితంగా భోజనాలు ఇక్కడ పెట్టడానికి, కొంతమందికి పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే 4-5 ఉసిరి చెట్లు ఉన్నాయండి మధ్యలో. ఆ ఉసిరి చెట్లు కూడా మంచి దిగుబడిని ఇస్తాయి, మంచి కాయలు బాగుంటాయండి. అంటే మా తోట అని కాదు కానీ ప్రతిదీ ఇక్కడ కొబ్బరి ఉంది, ఉసిరి ఉంది, మామిడి ఉంది, ఆ సపోటా ఉంది. ప్రతిదీ ఏ కాయ తీసినా కూడా చాలా చాలా రుచి ఉంటుందండి. ఎందుకంటే ఈ నేల అటువంటిది, నేల సారం అటువంటిది. సార్ వర్షాలు అయ్యి బాగా పడినాయి కాబట్టి మరోసారి దుక్కేయించేసి ఈ చలమలు కూడా బాగు చేయించాలండి. ఈ చలమలు కూడా బాగా అప్పుడు ప్రొక్లైనర్ పెట్టి చేయించినప్పుడు కొంత తీయించాను, కానీ ఇంకా ఒకసారి చేయించాలి. ఆ పక్కనే కోళ్ళ దుకాణం మకా ఉంటుంది అన్నమాట. కోళ్ళు పెంచుతారు వాళ్ళు. చూడండి అక్కడ కోళ్ళు అవి ఉన్నాయి కదా, పెంచుతారు. మనం రెగ్యులర్గా వస్తేనే ఏదన్నానండి, లేదంటే కనుక అలా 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 అలాగా పాడైపోద్ది. చేసినటువంటి శ్రమకి ఫలితం అయితే ఉంది, కొంచెం కొంచెం మళ్ళీ పాడైంది. మరోసారి ఇంకో వారం రోజులు పనిచేస్తే కనుక ఈ కార్తీక మాసం నాటికి మళ్ళీ తోట పుంజుకుంటుంది. అది ఖచ్చితంగా అవసరమైతే నర్సరీ వాళ్ళతో మాట్లాడి ప్లాంటేషన్ కూడా వేయడానికి ప్రయత్నం చేస్తామండి ఈసారి. చూద్దామండి. ఈసారి వర్షాలు లాస్ట్ ఇయర్ లాగే ఈసారి కూడా వర్షాలు బాగా పడుతున్నాయండి. నిన్న మొన్న కూడా వర్షాలు పడినాయి. మేము ఇందాక తోటకు వచ్చేటప్పుడు కూడా వర్షం పడింది. ఓ 2 రోజులు ఎండ కాస్తే కనుక దుక్కేయించేయచ్చండి మొత్తం అంతా కూడా. ఎందుకంటే ఈ కలుపు మొక్కలు అవి బాగా వచ్చేసినాయి, పల్లేరు మొక్కలు వచ్చేసినాయి. మళ్ళీ ఒకసారి దుక్కేయితే మళ్ళీ వేళ్ళు ఊరుతాయి, మొక్కలు అవి కూడా బాగుంటాయి. చూడండి అటు ఆ ఉన్నటువంటి మామిడి బాగా మంచి మంచి చిగుళ్ళు వేసింది చూడండి, మీకు కనిపిస్తుందా లేదా దూరంగా అటువైపు. అవి కూడా మంచి కాయలు కాస్తుందండి ప్రతిదీ. అక్కడ 5-6 చెట్లు ఉన్నాయి మొత్తం, అవి కూడా మంచి దిగుబడిని ఇచ్చినాయి ఈసారి కూడా. మంచి అద్భుతమైనటువంటి కాయలు కాసినాయి అన్నమాట అండి. అన్ని బంగినపల్లే ఉన్నాయండి ఈసారి. అందుకనే చిన్న రసాలు పెద్ద రసాలు కూడా వేద్దామని అనుకుంటున్నాను. అలాగే పండూరు మామిడి అని చిన్న కాయ ఉంటుందండి, కాయ వచ్చి 50 రూపాయలు ఉంటుందండి. అట్లీస్ట్ మన బంధుమిత్రులకి ఫ్రెండ్స్కి ఇవ్వడానికి అయినా ఉపయోగపడుతుందని వేస్తాం. ఆ మొక్క వేస్తే కనుక అట్లీస్ట్ 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ లోపు కాపు వస్తుందని అంటున్నారు కడియం నర్సరీ రైతులు. అది వీలైతే కనుక వేసేటువంటి ప్రయత్నం చేస్తామండి. ఈ సంవత్సరం అయితే అట్లీస్ట్ మే నెల కాకపోయినా 2027 మేకైనా ఖచ్చితంగా దిగుబడి వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. ప్రయత్నం చేయాలండి. కొబ్బరి మొక్కలు కూడా అది చూడండి, అక్కడ ఉన్నది ఒక అరెకరం ఖాళీ ఉందండి. ఆ వేప చెట్టు తర్వాత అరెకరం ఖాళీ ఉన్నది, మీకు కనబడుతుందా లేదా అంటే మొక్కలు కలుపు మొక్కలు వచ్చేసి మాకు తెలియట్లేదు. చూడండి ఇక్కడ కూడా పక్షులు కిలకిల రావాలి. మా ఇంటికాడ ఎలా ఉన్నాయో మీకు సైలెంట్గా ఉన్నాం అనుకోండి, ఆ శబ్దం తప్ప ఇంక వేరే వినిపించవు. చూసారా రామచిలకలు ఎన్ని ఉన్నాయో అసలు, చాలా ఉన్నాయండి. పొద్దున్న మా ఇంటికి అయితే 200-300 వచ్చేస్తాయి. సైలెంట్గా ఉంటాను చూడండి, శబ్దం ఎలా వినపడుతుందో.
ఈ ప్రకృతిలో ఎంతసేపు అయినా సరే ఉండిపోవాలనిపించేటువంటి వాతావరణం అండి ఇది. డెఫినెట్గా మళ్ళీ దీన్ని బాగు చేసి మళ్ళీ పూర్వవైభవాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. మా తోట కాదు కానండి, సాయిల్ అయితే నెంబర్ 1 సాయిల్ అండి. చుట్టుపక్కల అంతా కూడా ఉప్పు, మొత్తం ఉప్పేనమాట అండి. మొత్తం సెలనిటీ విపరీతంగా ఉంటుంది. మీకు ఎక్కడ చూసినా ఉప్పు నీళ్ళే. మనకు 5-6 చెమక ఇవి ఉన్నాయండి, అందులో వాటర్ ఎప్పుడూ ఉంటుంది, 365 రోజులు ఉంటుంది. మళ్ళీ చాలా బాగుంటుంది, కొబ్బరి నీళ్ళలాగా ఉంటుంది వాటర్. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా పైపులు పెట్టి లాక్కుంటూ ఉంటారు జనరల్గా సమ్మర్లో అది. ఇప్పుడు వర్షాలు అవి బాగా పడుతున్నాయి కాబట్టి పెద్ద అవసరం లేదు. మొత్తానికి అంటే ఏదైనా మనం మొక్కనండి చంటి పిల్లల్ని సాకినట్టు సాకితేనే కానీ నిలబడదండి. తోట అయినా పొలం అయినా ఏదైనా అయితే రైతు చాలా శ్రమ పడాలి. మన ఎంత శ్రమ ఉన్నదని మనకు అర్థమవుతుంది. దాదాపు ఒక నెల 2 నెలలు వదిలేస్తే మొత్తం వర్షానికి ఎన్ని మొక్కలు, కలుపు మొక్కలు, పల్లేరు మొక్కలు ఎన్ని వచ్చేసినాయి చూసారా. మళ్ళీ ఒక వారం రోజులు కాన్సన్ట్రేట్ చేస్తే మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తుంది. కొంచెం దారి అది ఇప్పుడు కొంచెం తెరిపిస్తుంది అనుకుంటున్నాను. దీపావళి వరకు వర్షాలు ఉంటాయి, తర్వాత మళ్ళీ తగ్గిపోతాయి కాబట్టి ఈలోపు మళ్ళీ దుక్కేయించి మళ్ళీ పొలాన్ని పూర్వస్థితికి యథాస్థితికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. డెఫినెట్గా ఈసారి మొక్కలు కూడా వేస్తాను. ఎందుకంటే మళ్ళీ ఒక వారం రోజుల్లో సైక్లోన్ ఉందని అంటున్నారు. అప్పటికి మొక్కలు కనుక వేసేస్తే కనుక అయిపోతుంది. 90% ప్రయత్నం చేస్తానండి ఈసారి ప్లాంటేషన్ అయిపోతే. ప్రతి సంవత్సరం 3 సంవత్సరాల నుంచి అలాగా అనుకుంటున్నా ఉన్నాం తప్ప చేయలేకపోతున్నాం. ఈసారి తప్పనిసరిగా ప్లాంటేషన్ వేస్తాం. కార్తీక మాసంలో చక్కటి పసందైనటువంటి కాయగూరల భోజనం మిత్రులందరికీ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే అండి, మనం మన తోటలో ఆకు కోసుకుని మన తోటలో పండు తిని ఆహారం తింటే భలే సంతృప్తిగా ఉంటుందండి. మన దొడ్లో అయినా అంతే కదండి. మన పెరట్లో కాసినటువంటి పువ్వు కానీ పండు కానీ మనం దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి మనం తింటా ఉంటే, మొన్న జాంకాయ కాసిందండి మా పెరట్లో, ఎంత బాగుందంటే, అంటే మా పెరట్లో కాయ వల్ల ఏంటో కానీ చాలా రుచిగా ఉంది. డెఫినెట్గా కాయలు మంచి కాయలు కాస్తాయి అనుకుంటున్నాను. దేశవాళీ వేసామండి, దేశవాళీ బొప్పాయి కూడా వేసాము డెఫినెట్గా. అలాగే నాకు మొన్న గుంటూరు వెళ్ళినప్పుడు ఒక మిత్రులు తగిలారండి. ఆయన చాలా కెనడా నుంచి వచ్చేసి ఒక నాటు విత్తనాల సేకరణ మొదలెట్టాడండి. ఇక్కడ ఒకటే కాదండి, దేశవ్యాప్తంగా తిరుగుతూ తిరుగుతూ నాటు విత్తనాల యొక్క బ్యాంకును తయారు చేస్తున్నాడు. ఆయన కొన్ని విత్తనాలు ఇచ్చాడండి, అవి కూడా ఇక్కడ వేస్తాను. బొప్పాయి ఆల్రెడీ ఇంట్లో వేసాను, బాగున్నాయి, బాగా పెరుగుతుంది అది. మళ్ళీ ఇక్కడ కూడా అరటి, బొప్పాయి అన్నీ కూడా వేసి అట్లీస్ట్ వారానికి ఈ ప్రకృతిలో కనుక మనం ఉంటే కనుక డెఫినెట్గా మీకు చాలాసార్లు చెప్పాను, ఎనర్జీ రీజనరేట్ అయిపోతుంది, చక్కగా హాయిగా ఉంటుంది. రణగొణ ధ్వనుల నుంచి సెల్ ఫోన్లు, ల్యాప్టాప్ల నుంచి అన్నీ బయటకు వచ్చేసి చక్కగా చూశారు కదా, పక్షుల కిలకిల రావాలతో చక్కటి ఆహ్లాదకరణంలో వాతావరణంలో మనం కనుక స్పెండ్ చేస్తే కనుక ఇదే వేరండి. ఈ చిన్న భూమి అయినా కూడా నాకు ఎంతో సంతృప్తినిస్తుంది. ఎంతో ఇష్టపడి, మాకు వ్యవసాయ బ్యాక్గ్రౌండ్ లేకపోయినప్పటికీ కూడా ఎంతో ఇష్టపడి కొనుక్కున్నటువంటి భూమి ఇది. డెఫినెట్గా మేము ఎంత డబ్బులు ఇచ్చినా కూడా ఇవ్వము అని చెప్పి అని మేము ఉంచుకున్నామండి. ఎందుకంటే అట్లీస్ట్ మా సంధ్యా పిల్లలు పెద్దోళ్ళు అయ్యేటప్పటికి ఇది ఒక ప్రాపర్టీగా ఇవ్వాలని అనుకున్నాము. ఒకటి రెండు సందర్భాల్లో విక్రయించేద్దామని అనుకున్నా కూడా నేనే ఆపి, వద్దొద్దు, భూమిని నమ్ముకుంటే భూమిని నమ్ముకున్నవాడు ఇప్పుడు పోడు, అట్లీస్ట్ మనకు దాని మీద డబ్బులు వచ్చేయక్కర్లేదు, అందులో పండు పొలము మనం తింటే ఆ సంతృప్తి వేరే కదండి. చూడండి పొలం తోట ఎంత బాగుందో. అండ్ ఆ సపోటా తోటలోకి వెళ్దాం. చిగుళ్ళు బాగా రావడం వల్ల చూడండి అంతా కూడా చిమ్మ చీకటిగా అయిపోయింది మొత్తం తోట అంతా కూడా. అంటే సమ్మర్లో తప్ప మామూలుగా అయితే ఏముండదండి. ఇప్పుడు చిగుళ్ళు బాగా వచ్చినాయి, దానివల్ల మొత్తం గుబురుగా ఉన్నాయన్నమాట అండి మొక్కలు. అటు వెళ్తూ ఉంటే కనుక చూడండి ఇటు మనకి వేప చెట్లు ఉన్నాయండి. కొంచెం ఆక్సిజన్ అది జనరేట్ అవుతుందని దీన్ని తీయలేదు, మనం వాటర్లో ఉంచాము. అటువైపు చూస్తే కనుక మీకు సపోటా ఉంది చూడండి. సపోటా కూడా చాలా టేస్ట్ ఉంటాయండి. అంటే మనం ఒక్కోసారి కోస్తూ ఉంటాం. ఇప్పుడు ఫెన్స్ వేసిన తర్వాత ఎవరు కోసుకెళ్ళలేదు, ఇదివరకు అయితే కోసుకెళ్ళిపోయేవారు. ఇప్పుడు సపోటాలు కూడా దాన్ని కూడా పరిరక్షించి వాటిలో అక్కడ సపోటాని సీతాఫలం వేద్దామని మొన్న మాట్లాడామండి కడియంలోని, అది బాగుంటుందండి అని అన్నారు. ఆ ఎదర పార్ట్లో మాత్రం సీతాఫలం ఇంకా మిగిలిన సపోటా కూడా వేద్దాం అనుకుంటున్నాం. చుట్టూరు బయో ఫెన్సింగ్ కింద మనకి వాక్కాయలు ఉంటాయి కదండి, అవి బయో ఫెన్సింగ్ కింద పనిచేస్తాయి అన్నమాట అండి. ఇప్పుడు మనం ఫెన్సింగ్ వేసాం కదండి, ఈ ఫెన్సింగ్ వారం పూట మన వాక్కాయ వేస్తే కనుక అది 1 ఇయర్లో మళ్ళీ పెరుగుతాయంటండి. దానికి ముళ్ళు అయ్యి ఉండటం వల్ల ఏంటంటే చిన్న చిన్న ఈ పశువులు అయ్యి లోపలికి ఎంటర్ అవ్వకుండా ఉండటం కోసం గుబురుగా వస్తాయి. ప్లస్ ఫలసాయం కూడా వస్తుందండి. ఇంచుమించు మార్కెట్లో వాక్కాయ కేజీ 30 రూపాయలు అలాగ అమ్ముతున్నారండి. అంటే చాలా మనకి శుభకార్యాల వాటిల్లో వేస్తూ ఉంటారు కదండి పాన్లు, ఆ పాన్లో చెర్రీ ఫ్రూట్ అని చెప్పి పెడుతున్నారు. అది వాక్కాయనండి. వాక్కాయని పండిపోయిన తర్వాత పైన కలర్ అప్లై చేసేసి దాన్నే చెర్రీ ఫ్రూట్ కింద మనకు అమ్ముతున్నారు. ఇప్పుడు ఎవరు ఒరిజినల్గా చెర్రీస్ అయితే వేయట్లేదు. నాకు మొన్న అడిగితే ఇది చెర్రీ అంటే కాదండి వాక్కాయ అని చెప్పాడు. ఏంటి వాక్కాయ అని అంటున్నావు అంటే అప్పుడు చెప్పాడు అనమాట, దీనికి ఇలాగా కలర్ అప్లై చేసి పెడుతున్నారండి, వాక్కాయ మామూలు చెర్రీ అయితే చాలా కాస్ట్ ఉంటుందండి అని అన్నాను. ఓహో, అదా విషయం అనుకున్నాను నేను, మొన్నే తెలిసింది నాకు. ఇవ్వండి ఇక్కడ ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో సీతాఫలంని సపోర్ట్ వేద్దామని అనుకుంటున్నాం అండి. చూడండి ఆ పక్కనే ఇసుక కనబడుతుందండి, అదంతా బాగు చేసేస్తారు. చాలా సరుగుడు తోట ఉండేది, మొత్తం చేంజ్ చేసి మొత్తం మొన్న ఇసుక తోలించారండి వాళ్ళంతాని. బొండి ఇసుక అంటారు కదా అది.
సో చూడాలండి, వ్యవసాయం అనేది అంత ఈజీ కాదు. మనం ప్రయత్నం చేస్తున్నాం ఎప్పటి నుంచో, ఆ ప్రయత్నాన్ని మళ్ళీ ఒకసారి చేద్దామండి సరదాగా. మన తోటలో అండి మనం కొంత సమయం గడిపి వెళ్ళిపోతూ ఉంటే కనుక భలే ఆనందం అనిపిస్తూ ఉంటుంది. కానీ చిత్రం ఏంటంటే తెలుసా, ఇక్కడ మతలబు ఉందండి. మన తోటలోకి వచ్చినప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో వారం వారం రావాలి, అట్లీస్ట్ సాధ్యమైన త్వరలో రావాలని అనిపిస్తుంది. కానీ రాము, మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ఫీలింగ్ కలుగుతుంది. కానీ ఆ పట్టుదల అయ్యి ఉంటే కనుక భలే ఉంటుందండి. ప్రతిసారి అనుకుంటాను, చాలా ప్రయత్నాలు చేశాను, మళ్ళీ ఈసారైనా ప్రయత్నం చేద్దాం. కార్తీక మాసం కాబట్టి వాతావరణం బాగుంటుంది, వర్షాలు అవి కొద్ది తగ్గితే రోడ్డు అది బాగుంటుందని ఆశిస్తున్నాను. తప్పనిసరిగా మన తోట అప్డేట్ అయితే ఇదండి. ఇది అన్ సీజన్ కాబట్టి ఇప్పుడు ఏమీ లేవు. ప్లాంటేషన్ వేస్తే కనుక తప్పనిసరిగా మళ్ళీ ఆ వీడియోలు కూడా పెడతానండి. ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ అలాగే రెగ్యులర్గా కూడా వీడియోలు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను. నా సమయం ఎంత అవకాశం ఉన్న మేరకు వీడియోలు పెడతాను. ఇదివరకులాగా ఆదరిస్తారని ఆశిస్తూ ఉంటానండి. బాయ్.